ఈ నెల ఇరవై మూడున వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్నటువంటి సమస్యల పరిష్కారం కోరుతూ పాఠశాలలు, జూనియర్ కళాశాల రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునివ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో పాఠశాలలో నెలకొన్నటువంటి సమస్యలను పరిష్కరించకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా తీవ్రంగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి జూనియర్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో జూనియర్ కాలేజీలో ఒకవైపు విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు, మరొక వైపు ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఉన్న పేరుకుపోయినటువంటి సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం ఏమాత్రం కూడా కనీసంగా ఆలోచన చేయడం లేదు. సమస్యల పరిష్కారం చేయకుండా చాలా తీవ్రంగా నిర్లక్ష్యం చేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా ఆరోపిస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అనేక సందర్భాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఫీజు నియంత్రణ చట్టాన్ని ప్రైవేట్ పాఠశాలల్లో తీసుకొని వస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఇవాళ అకాడమిక్ ఇయర్ ప్రారంభమై ఇన్ని నెలలు గడుస్తున్నా కూడా ఏ ఒక్క పాఠశాలలో కూడా కనీసంగా ఫీజు నియంత్రణ చట్టం అమలు చేయకుండా ఇవాళ తీవ్రంగా నిర్లక్ష్యం చేస్తున్న పరిస్థితి. దాదాపు ఇప్పటికే డెబ్బై శాతానికి పైగా ఇవాళ ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి లక్షలాది రూపాయల ఫీజులను ఇవాళ ముక్కు పుండి వసూలు చేసినటువంటి ఒక పరిస్థితిని కూడా ఈ సందర్భంగా విద్యార్థి సంఘాలుగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అందుకే తక్షణమే రేవంత్ రెడ్డి సర్కార్ ఈ విషయంలో కలగజేసుకొని రాష్ట్రంలో ప్రభు ప్రైవేటు పాఠశాలలు అన్నింటిలో కూడా ఫీజు నియంత్రణ చట్టాన్ని తీసుకురావాలి. అట్లే ప్రభుత్వ పాఠశాలలో నెలకొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల మీద తక్షణమే స్పందించి ఆ మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇరవై మూడున చేపట్టబోయే రాష్ట్ర వ్యాప్త బంద్ ఏదైతే ఉందో ఆ బంద్లో స్వచ్ఛందంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు, ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాలకు సంబంధించినటువంటి విద్యార్థులు స్వచ్ఛందంగా ఈ బంద్లో భాగస్వామ్యం తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.